శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దగదర్తి మండలంలోని ఐతంపాడు, బాడుగులపాడు గ్రామాలలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ఐతంపాడు, బాడుగులపాడు గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బాడుగులపాడు, ఐతంపాడు గ్రామాలలోని ఇరవై ఐదు కుటుంబాలు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి నేడు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నట్లు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ కండువలు కప్పుకొని ఇరవై ఐదు కుటుంబాల్లోని నాయకులు, యువత, కార్యకర్తలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. పై కార్యక్రమంలో నూతనంగా పార్టీలో చేరిన వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు. పై కార్యక్రమంలో దగదర్తి ఎంపీటీసీ సభ్యులు తాలూరు ప్రసాద్ నాయుడు, మహేష్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Okay sir. Okay sir. Okay sir.
Dagadarthi మండలం ఐతంపాడు, పాడులపాడు ఈరోజు మా నాయకులు మోహన్ రెడ్డి కానీ, మహేష్ కానీ వీళ్ళందరూ ప్రోద్బలంతో, వీళ్ళందరూ హరన్న, వీళ్ళందరూ మేము యూనిట్గా ఒక యూనిట్గా పనిచేస్తా ఈరోజు ఇన్ని కుటుంబాల టీడీపీని అక్కడ భూస్థాపితం చేసేదానికి మా దగదర్తి మండలంలో వాళ్ళు ఏదో చాలా ప్రోద్బలం బలస్తున్నారు, మా పిల్లలందరూ వస్తే కాళ్ళు చేతులు తీసేస్తామని వాళ్ళందరూ కాళ్ళు చేతులు తీసేదానికి కూడా ఎవడు తాటాకు చెప్పులు భయపడటం లేదు.
మీ అందరికీ పరిచయం చేస్తున్నాం. ప్రతాపన్న పక్కనే కూర్చొని ఉన్న పక్కనే నిల్చొని ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చేతని దీవెనలు కూడా ప్రతాపన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వస్తున్నారు. వాళ్ళు టీడీపీ ప్రభుత్వం చేసే హరాస్మెంట్లకి దాని గురించే మా పార్టీలోకి వచ్చి మా జగన్మోహన్ రెడ్డి చేసేది, మా ప్రతాపన్న చేసే అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మన పార్టీలో చేస్తామని చెప్పి మేము చేసే కూడా లోకల్ నాయకుల్లో మేము కూడా వాళ్ళకి అంత ఇంత తోడ్పాటు సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇంకా వస్తాయి. ఇందాక దగదర్తిలో కూడా ఏదో కాళ్ళు చేతులు నరికేస్తామని చెప్పి పెద్ద మైకుల్లో కూడా స్పీచ్ పెట్టారు. మీకు కూడా పత్రికా విలేకరులకు కూడా తెలిసి ఉంటుంది. అది మీరు ఎక్కడ మా వాళ్ళు ఎక్కడ భయపడరు. మా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఉన్న రోజులు మా మండల నాయకులకు కానీ మా ప్రజలకు కానీ మంచి ధైర్యం ఉంటుంది. ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి కానీ మేము అభివృద్ధి చేసుకునేదానికి మా మండలం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేము వెంటుండి పని చేయించుకునేదానికి మా నాయకులతో అందరం సిద్ధంగా ఉన్నాం.
పర్లేదు కానీ ఈరోజు ఐతంపాడు, బాడుడుపాడు నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై కుటుంబాల వరకు మన రామిరెడ్డి ప్రతాపన్న కోసం ఆయన గెలిపే ధ్యేయంగా ఈరోజు ఇక్కడికి వచ్చి పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా కూడా జాయినింగ్స్ కొనసాగుతాయి. ఇది ప్రతాపన్నను చూసి పైన మన జగనన్న చేసే మంచి పనుల వల్ల ఇవన్నీ కూడా అందరూ జాయినింగ్ ఉత్సాహం జరుగుతూ ఉంది. ప్రతాపన్నని దాదాపు నలభై వేలు మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్టర్గా చూడాలని మా అందరి కోరిక. అదే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం.